హృదయపూర్వకంగా ఆయనను నమ్మి మనం ప్రార్థన చేస్తూ ఉంటే మనకి ఏది కావాలో అది సహాయం చేస్తాడు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఖచ్చితంగా దేవుడిస్తాడు. అయితే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కంటే కూడా మనం అడగవలసింది పరలోకపు ఆశీర్వాదాలు అడగాలి. మనమందరం కూడా పరలోకానికి వెళ్ళాలంటే పరలోకపు ఆశీర్వాదం పొందుకోవాలి. ముఖ్యంగా పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి. అడగండి, ప్రభువా నాకు పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వమని అడగండి. మీరు అడిగేది కూడా లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఎక్కువ అడుగుతారు, పరిశుద్ధాత్మ శక్తిని అడగట్లేదు. మీరందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహిస్తే ఆయన మీకు పరిశుద్ధాత్మ శక్తిని మీకు ఇస్తాడు. ఆయన పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నడిపిస్తాడు. మీ చుట్టూ దేవదూతలను పెడతాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, 91వ కీర్తన అదే ఉంటది. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. మీరు ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన యందు భయం భక్తితో ఉంటారో దేవదూతలను మీకు సెక్యూరిటీగా పెడతాడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అడగండి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీకు వరంగా అడగండి. పరిశుద్ధాత్మ దేవుడు నీకు వరంగా ఉంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి, పరలోకపు ఆశీర్వాదాలు వస్తాయి. నీకేది కొదువ ఉండదు, నీ ముఖములో దుఃఖం ఉండదు, సంతోషమే ఉంటది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఎన్నో కుటుంబాలు దుఃఖములు మునిగిపోయానంటే ఎన్నో కుటుంబాలు దుఃఖములు మునిగిపోయాయి. దానికి కారణము వాళ్ళు లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసమే వెతుకుతున్నారు, తప్పు లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుని మీరు పొందుకుంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు మీకు చాలా చిన్నవిగా ఉంటాయి. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. దేవుడు మనందరికి కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు అడగండి, ప్రార్థనలో కనిపెట్టి అడగండి. మీరు మెలకువగా కలిగి ప్రార్థన చేయండి. మీ సమయాన్ని వృధా చేయకుండా ప్రార్థనే జీవితం. మోకాళ్ళతో ప్రార్థన చేయండి. ప్రతిదీ కూడా ఆయన సహాయం చేస్తాడు. గంటల తరబడి ప్రార్థన చేయాలండి. ఏదో అరగంట, ఏదో 10 నిమిషాలు ప్రార్థన కాదు, గంటల తరబడి ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉంటే ఆయన ప్రతిదీ నీకు సహాయం చేస్తాడు. అలాంటి గొప్ప దేవుడు మరొకరు లేరండి. మనం అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి మనం ఎంతో అదృష్టం. ఆయనే మనల్ని పట్టుకున్నాడు. మనం ఎంత పాపం చేసినా సరే ఆయనే మనల్ని ప్రేమిస్తున్నాడు. సిలువలో ఉన్న ఆయన రక్తంతో మనల్ని కడిగాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఇష్టంగా బ్రతికితే మనకేం కావాలో అది ఆయన సహాయం చేస్తాడు. మీరు అడగకపోతే మీరు చాలా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. అడగటంలో తప్పు లేదు. అడగండి, మీ కొరకు అడగండి, మీ ఇతరుల కొరకు అడగండి, ఇంకా మీ బంధువుల రక్షణ కొరకు అడగండి, ఇంకా మీ రక్త సంబంధులు ఇంకా ఎవరైతే దేవుళ్ళలోకి రాలేదు వారి దేవుడు వారిని పట్టుకోవాలని ఆయనను అడగండి. దేవా, నా బంధువులను కూడా నువ్వు పట్టుకోమని దేవుణ్ణి అడగండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు వస్తూ ఉంటే పోతూ ఉంటాయండి, అవి కామన్. కానీ పరలోకపు ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ శక్తి నీకొస్తే ఆయన నడిపింపులో ఉన్న శక్తి మరొక చోట లేదు. ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందండి, ప్రతిదీ మీకు దేవుడు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ శక్తిని కావాలని అడగండి. పరిశుద్ధాత్మ శక్తి నీలో లేకపోతే నువ్వు కనుక నరకానికి వెళ్తావు.
పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకో. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే నువ్వు అడగాలి, వెదకాలి, ఆయనను తట్టాలి. ప్రభువా నాకు పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వమని అడగాలి. అడిగితే ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. నీకు ఇష్టం మేరకు ఆయన ఇస్తాడండి. ఏదో వాళ్ళు అడిగారు వీళ్ళు అడిగారని కాదు, నీవు ఇష్టంగా అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు నిన్ను దీవించును గాక. నీకున్న దుఃఖకరమైన పరిస్థితులు ఎప్పుడు అలా ఉంటాయి అనుకోకండి, జయంగా మారతాయి. నీ మారా జీవితాన్ని మధురంగా మార్చుతాడు దేవుడు. ఆయన నమ్మండి. నీ మారా జీవితాన్ని మధురముగా మార్చునుగాక. ఖచ్చితంగా దేవుడు నీకు మధురమైన జీవితాన్ని ఇస్తాడు. ఆమేన్. ప్రతిది కూడా దేవుని చేతిలో ఉంది. ఆయన దగ్గరకు మీరు రండి, ఆయన ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. చిన్న ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అయా మేము అడిగిన దాన్ని ఇచ్చే దేవా, అయా నీవు మాకు సహాయం చే దేవా. పరిశుద్ధమైన పెదవులతో నాయన ప్రార్థన చేసే కృప మాకు అనుగ్రహించు దేవా. అపవిత్రమైన పెదవులతో చేసిన ప్రార్థన ఉపయోగం లేదు తండ్రి నాయన. మా ప్రతి పాపాన్ని క్షమించు, మమ్మల్ని క్షమించు దేవా. నీ చేతితో మా పెదవులని తాకు దేవా నాయన. మా పెదవులను కాల్చుమా నాయన. మా అపవిత్రమైన పెదవులను కాల్చు యేసయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపు నాయన. అయా మేము పరలోకపు ఆశీర్వాదం అడుగుతున్నాము. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు సహాయం చేయి తండ్రి. అయా మా ప్రక్కన 1000 మంది పడినను, మా కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం మా యొద్దకు రాకుండా సహాయం చేయి దేవా. అయా నీ కృపతో మమ్మల్ని కాపాడు తండ్రి నాయన. యేసుక్రీస్తు నామంలో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. Thank you, praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే యేసయ్యని మీరు మీ సొంత రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభుని మీరు అంగీకరిస్తే ఆయన మీతో ఉండి ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. Thank you, God bless you, praise the Lord, hallelujah.